నమస్కారం అన్నా నమస్కారం సార్ మీ పేరు ఏంటన్న నా పేరు బూదప్ప విలేజ్ దొడగట్ట కళేంద్రగ మండలం బీరే వేసి ఎన్ని రోజులు అయింది ఇప్పుడు ఈ రోజు పదహైదవ రోజు పదహైదవ రోజు వెరైటీ నీలు నీళ్ళు వెరైటీ అన్న ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఏమి ఇచ్చారు మెగాఫాలు అక్టారను మెటోడార్ మెటోడార్ వాళ్ళు ఫస్ట్ డ్రించింగ్ నిన్ననే చేశాం ఇంకా డ్రించింగ్ ఒక ట్వెల్వ్ డేస్ ఫైన్ చేయాలన్నారు అందువల్ల మేము నిన్ననే రాడి రాడీఫామును వీవాను త్రిబుల్ తోటి చేసాము ఎక్కడికి ఎంత చేశారు ఎక్కడ హాఫ్ లీటర్ ర్యాడీఫాము వన్ లీటర్ వివాను టూ కేజీస్ త్రిపుల్ ట్వంటీ ఫామ్ వచ్చేసి మొక్క పీచు వేరే వ్యవస్థ బాగా వస్తుంది గ్రోత్ బాగా వేరే వ్యవస్థ కింద భూమిలో బాగుంటేనే మాకు చెట్టు బాగా హెల్తీగా ఉంటుంది సార్ తర్వాత వివా వచ్చేసి యూమిక్ యాసిడ్ పళ్ళుకి ఎంత మొత్తం మిక్సింగ్ ఉంటుంది సాయిల్ ప్రిపరేషన్ బెడ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు మేము కాంప్లెక్స్ ఏమీ లేదు సార్ అంతా మొత్తం ఓన్లీ పచ్చ రోట్ వేస్తాం అందువల్ల మేము వివా అట్లా ఇచ్చుకుంటే చెట్టు బాగా హెల్తీగా ఉండేకి బాగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది సార్ దాంతోపాటు ఎన్పిక అవసరం కాబట్టి త్రిబుల్ తండ్రి ఇచ్చిన సార్ నేను నత్రజని భాస్వరం అని ఉంటాయి కదా త్రిబుల్ తండ్రి ఇచ్చినా కానీ ఇక ప్రతిసారి ఒక్కోసారి ఒక్కోసారి డించింగ్ చేపిల్లాను నేను వల్ల మూడు ఒకటంలో కలిపి చేసినా సార్ నేను సార్ మేము ఎప్పుడైనా కానీ ఇంతకుముందు పంటలు పెడుతున్నాం కదా ఎన్ని టైం ఎప్పుడైనా పెట్టుకొని ఖచ్చితంగా ఒకేసారి ఇచ్చేస్తాం సార్ ఫాస్ట్గా వచ్చేది మా గ్రోత్ బాగా వస్తుంది మంచి చెట్టు హెల్తీగా వస్తే మంచి దిగుబడిగా వస్తుంది సార్ ఇట్లా చేసుకోవడం బాగా గ్రోత్ మేము బీరా సార్ బీరా టమోటో చిల్లీ ఇంతకుముందు చిల్లీగా ఎక్కువ పెడుతుంటాం సార్ మేము బ్యాడ్ మీరు అంతా ప్రతి ఎన్ని క్రాప్ వాడతాం సార్ మేము ఈ క్రాప్ లేదనుకుంటే వాడతాం రాడీఫామ్ అంటే ఫస్ట్ డ్రించింగ్ రాడీఫార్మ్ వివా త్రిపుల్ ట్వంటీ ఇచ్చుకుంటే ఏ పంటకైనా కానీ ఏ పంట ఇస్తా బాగా గ్రోత్ బాగా వస్తుంది రూట్ వేరే బాగుంటే నాటు చావు నాటు తగ్గుతుంది సార్ మనకి వేరే నీకు డల్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది మనం చేయలేము సార్ అది అన్న సెకండ్ స్ప్రై ఇస్తున్నారు సెకండ్ స్ప్రే సార్ మినిక్ టెస్ట్ అను బ్రెక్సిల్ ప్లస్ ఎంసీ ఎక్స్ట్రా ఇస్తున్నాం సార్ మినిక్ టెస్ట్ దేనికి ఇస్తున్నారు మినిక్ టెస్ట్ వచ్చేసి లీప్ మయర్ కి అడ్వాన్స్ ఇస్తున్నాం సార్ ఇది లీప్ మయర్ కి తర్వాత కొద్దిగా ఇచ్చింది అక్కడక్కడ పురుగు ఉన్నా గానీ అడ్వాన్స్ గా పనిచేస్తా అని ఇచ్చుకున్నాం సార్ ఇది మినిక్ టెస్ట్ అను మినిక్ టెస్ట్ ఇది ఎంసీఎక్స్ అను ఎంసీ ఎక్స్ట్రా వచ్చేసి బ్రాంచెస్ కి చెట్టు కొద్దిగా హెల్త్ ముందుకి గ్రోత్ రావడానికి ఆకు బాగా లేతగా ఉండడానికి బాగా పనిచేస్తా అని ఇచ్చాం సార్ బ్రెక్సిల్ ప్లస్ బెస్సులు వస్తే దీంట్లో ఫార్మాసిక్స్ ఉంటుంది సార్ ఆల్ న్యూట్రిషన్స్ ఉంటాయి చెట్టుకి ఏమైనా భూమిలో ఇచ్చేటప్పుడు పోషకాలు తక్కువ కానీ చెట్టు తీసుకుంటాం ఇస్తున్నాం సార్ బాగున్నాయి సార్ వాడుతున్నాం వాడుతున్నాం మేము ఎప్పుడు కానీ మాకు రిజల్ట్ ఉంది పని ఉంది పనిత ఉంది కాబట్టి వాడుతున్నాం సార్ ఎప్పుడు ఓకే సార్ ధన్యవాదాలు